హలో అండి, welcome to మా ఇంటి వంటశాల. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం అండి. ఈ పాయసాన్ని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని తినవచ్చు. అలాగే ఎండాకాలంలో కనుక ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే మన బాడీ కూడా కూల్ అవుతుంది. ఇందులో మనం బెల్లాన్ని యూస్ చేసాం కనుక చిన్నపిల్లలు కూడా హ్యాపీగా తినవచ్చండి. మరింత టేస్టీగా, యమ్మీగా, అలాగే డెలీషియస్గా ఉండే ఈ సగ్గుబియ్యం పెసరపప్పు పాయసాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఇక్కడ నేను ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని ఈ సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక మూడు నుంచి నాలుగు గంటల సేపు వీటిని నానబెట్టుకున్నానండి. ఇక్కడ నేను ఈ కప్పుతో సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఇక్కడ మనం వేలుతో విరిచి చూస్తే సగ్గుబియ్యం అని మనకు నానేయలేదు తెలుస్తుందండి.
ఇలా సగ్గుబియ్యాన్ని ఒక మూడు నుంచి నాలుగు గంటలు నానబెట్టుకున్నామంటే మనకు సగ్గుబియ్యం అనేది ఒక జస్ట్ ఒక పది నిమిషాల్లో ఉడికిపోతాయండి. ఇప్పుడు ఈ నానినటువంటి సగ్గుబియ్యాన్ని వేరొక కడాయిలోకి తీసుకొని అవి ఉడకడానికి సరిపడా ఒక రెండు గ్లాసుల వాటర్ని ఇందులోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని చిన్న గ్లాస్తో పెసరపప్పుని తీసుకోవాలండి. వీటిని శుభ్రంగా కడిగి ఈ పెసరపప్పు ఉడకడానికి సరిపడా ఇందులో వాటర్ని యాడ్ చేసి ఈ పెసరపప్పును మనం మెత్తగా ఉడికించుకోవాలండి. పెసరపప్పు మనకి ఎంత మెత్తగా ఉడికితే మనకు పాయసం అనేది అంత బాగుంటుందండి. ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకొని సగ్గుబియ్యాన్ని మనం ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే మనకి అడుగు మాడిపోయి పాయసం అనేది అంత బాగుండదండి. ఇక్కడ చూడండి, మనకి సగ్గుబియ్యం అనేది మెత్తగా ఉడికిపోయాయి. మనము ముందుగానే సగ్గుబియ్యాన్ని ఎక్కువసేపు నానబెట్టుకుంటే మనకి సగ్గుబియ్యం అనేది తొందరగా ఉడికిపోతాయండి. ఈ ఉడికినటువంటి ఈ సగ్గుబియ్యంలో ముందుగా తురిమి పెట్టుకున్నటువంటి బెల్లం తురుమును కూడా వేసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు మనం గరిటెతో తిప్పుకుంటూ అలా కలుపుతూనే ఉండాలండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో స్వీట్నెస్ కోసం కొద్దిగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ వేయడం వల్ల మనకి పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇక్కడ మనకి పెసరపప్పు అనేది ఉడికిందండి. వీటిని కూడా మెత్తగా మనం స్మాష్ చేసుకోవాలి. ఈ ఉడికినటువంటి ఈ పెసరపప్పును ఈ ఉడుకుతున్నటువంటి పాయసంలో వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మనకి ఈ పెసరపప్పు అనేది పాయసంలో ఎంత బాగా కలిస్తే మనకి పాయసం అనేది అంత బాగుంటుందండి. ఈ ప్రాసెస్ అంతా మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. లేదంటే మనకి అడుగు మాడిపోయి పాయసం అనేది అంత టేస్టీగా ఉండదండి. ఈ వీడియోలో చూడండి, నేను ఈ పెసరపప్పు అంతా కలిసే విధంగా బాగా గరిటతో తిప్పుతున్నాను. ఇలా ఎంత ఎక్కువసేపు తిప్పితే మనకి పెసరపప్పు అంతా ఆ పాయసంలో కలిసి మనకి పాయసం అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, మనకి పెసరపప్పు అంతా పాయసంలో బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యిని వేసుకొని, ఈ నెయ్యి కరిగినాక ఇందులో జీడిపప్పు, బాదం ముక్కలు, అలాగే కొద్దిగా కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని అవి దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఎండు ద్రాక్షను కూడా వేసుకొని ఇవి ఎర్రగా వేగేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేగినటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ను ఈ పాయసంలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని బాగా చల్లారనివ్వాలండి. ఇది చల్లారిన తర్వాత మాత్రమే మనం దీనిలో పాలను యాడ్ చేయాలి. చల్లారకుండానే పాలను యాడ్ చేసామంటే ఇందులో బెల్లం వేసాం కాబట్టి పాలు అనేవి విరిగిపోతాయండి. కాబట్టి చల్లారిన తర్వాత మాత్రమే పాలని మనం యాడ్ చేసుకోవాలి. ఈ పాలను యాడ్ చేసిన తర్వాత ఈ పాలు పాయసంలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటతో అలా తిప్పుకుంటూ పాలు సగ్గుబియ్యంలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి.
ఇందులోనే కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. నాకు ఆ క్లిప్ అనేది మిస్ అయింది. యాలకుల పొడి వేయడం వల్ల మనకి పాయసం అనేది మంచి ఫ్లేవర్తో మంచి టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. మనం ఎప్పుడూ చేసుకునే నార్మల్ పాయసం కాకుండా అప్పుడప్పుడు ఇలా పెసరపప్పుతో సగ్గుబియ్యం పాయసాన్ని చేసుకున్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching. Bye.